పరిచయం. నమస్కారం. మనిషి శరీరంలో అత్యంత క్లిష్టమైన అవయవం మన మెదడు. ప్రతి సెకనుకి లక్షల ఎలక్ట్రికల్ సంకేతాలు పంపిస్తూ మన శరీరానికి కమాండ్స్ ఇస్తుంది. కానీ ఆ ఎలక్ట్రికల్ సంకేతాలు అసమతుల్యమైతే ఎపిలెప్సీ అనే నరాల వ్యాధి ప్రారంభమవుతుంది. ఎపిలెప్సీ అంటే అకస్మాత్తుగా మెదడులో విద్యుత్ ఉత్పత్తి నియంత్రణ కోల్పోవటం వల్ల జరిగేది స్తంభించిపోవటం, జర్క్స్, చమటలు లేదా అకస్మాత్తుగా స్పృహ కోల్పోవటం వంటి లక్షణాలు. మెదడులో జరుగుతున్న మార్పులు. మన మెదడులో సుమారు 86 బిలియన్ న్యూరాన్లు ఉంటాయి. ఇవి ఒకదానితో ఒకటి విద్యుత్ సంకేతాల ద్వారా కమ్యూనికేట్ చేస్తాయి. ఎపిలెప్సీ రోగిలో ఈ సంకేతాల వ్యవస్థలో అసమతుల్యత వస్తుంది. దీన్ని హైపర్ ఎగ్జైటేషన్ ఆఫ్ న్యూరాన్స్ అంటారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? కారణాలు: మెదడులో ఆక్సిజన్ లోపం, బ్లడ్ సర్క్యులేషన్ మందగించడం, ఇన్ఫెక్షన్ లేదా టాక్సిన్ ప్రభావం, ఎలక్ట్రోమాగ్నెటిక్ బ్యాలెన్స్ కోల్పోవటం. magnetictherapy యొక్క శాస్త్రీయ పద్ధతి. magnetictherapy అంటే కేవలం బాహ్యంగా మ్యాగ్నెట్ పెట్టడం కాదు. ఇది మన శరీరంలోని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ను సరిచేసే ప్రక్రియ. మెదడుకు సరైన మ్యాగ్నెటిక్ ఎనర్జీ అందితే రక్త ప్రసరణ వేగవంతమవుతుంది, ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది, న్యూరాన్ యాక్టివిటీ స్థిరపడుతుంది. ఇలా సీజర్లు తగ్గుతాయి. శరీరంలో magnetic energy path. Magnetic energy కేవలం చర్మం వరకే కాదు, రక్తం, నరాలు, కణాలు దాకా ప్రభావం చూపుతుంది. రక్తంలో హిమోగ్లోబిన్లో ఇనుము ఉంటుంది. అది మ్యాగ్నెట్ ప్రభావానికి స్పందిస్తుంది. మ్యాగ్నెట్ పెట్టినప్పుడు రక్త ప్రసరణ 20 నుండి 30% వేగంగా జరుగుతుంది. మెదడుకు ఎక్కువ ఆక్సిజన్, పోషకాలు చేరుతాయి. న్యూరాన్లు సమతుల్య విద్యుత్ ప్రవాహాన్ని తిరిగి పొందుతాయి. ఆక్సిజన్ పెరిగితే మెదడు ఉత్పత్తి చేసే గామా వేవ్స్ స్థిరపడతాయి. అప్పుడు సీజర్లు తగ్గుతాయి.